ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరికొద్ది రోజుల్లో ఉగాది పండుగ రాబోతుంది. telugu వారికి చాలా చాలా ముఖ్యమైన పండుగ. మరి ఈ ఉగాది నుంచి ఈ రాశుల వారు అపర కుబేరులు కాబోతున్నారు. ఇందులో కానీ మీ రాశి ఉంటే మీరు చాలా చాలా అదృష్టవంతులు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching. ఇక మన విషయంలోకి వస్తే రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఏప్రిల్ ఆరున శనివారం రోజున శ్రీ వికారి నామ సంవత్సర ప్రారంభం అవుతుంది. telugu వారికి కొత్త సంవత్సరం ఈ ఉగాది నుండి ప్రారంభం అవుతుంది. ఈ ఉగాది నుండి గ్రహస్థితుల కారణంగా ఏ రాశుల వారికి రాజయోగం పడుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శ్రీ వికారి నామ సంవత్సరం ఉగాది నుండి నాలుగు రాశుల వారికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. వీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. ఒక రకంగా చెప్పాలంటే వీరు పట్టిందల్లా బంగారం అన్నట్టుగా ఉంటుంది. ఈ రాశుల వారి జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవటమే కాకుండా సంఘంలో గౌరవ మర్యాదలు కూడా బాగా పెరిగితే పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. సో ముందుగా కర్కాటక రాశి. ఈ రాశి వారు ఇప్పటి వరకు మంచి ఉన్నత స్థితిలో ఉన్న ఈ ఉగాది నుండి ఇంకా మంచి స్థితికి చేరతారు. శ్రీ వికారి నామ సంవత్సరంలో ఈ రాశి వారు లగ్జరీ లైఫ్ని ఎంజాయ్ చేయటమే కాకుండా ఆర్థికంగా మంచి స్థితిలో ఉంటారు. సంఘంలో గౌరవ మర్యాదలు పెరగటమే కాకుండా ఈ రాశి వారి మాటకు విలువ పెరుగుతుంది. కోర్టు కేసుల్లో అనుకూలమైన తీర్పు వస్తుంది. సొంత ఇంటి ఆలోచన ఒక కొలిక్కి వస్తే వీరికి వచ్చే అవకాశాలను సరైన సమయంలో సరైన విధంగా ఉపయోగించుకుంటే ఈ రాశి వారికి అసలు తిరుగుండదు. వీరు చేసే ప్రతి పని విజయవంతం అవుతుంది. ఇక మరొక రాశిగా చూస్తే సింహరాశి. పన్నెండు రాశుల్లో శక్తివంతమైన రాశి సింహరాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. గ్రహాలకు అధిపతి అయిన సూర్యుడు సింహరాశి వారికి రాజయోగం కల్పించబోతున్నాడు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న వారికి బాగా కలిసి వస్తుంది. విదేశాలకు వెళ్లే అవకాశం వస్తుంది. ఈ రాశి వారికి ఒక్క అవకాశం వస్తే చాలు, ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఈ సంవత్సరం ఈ రాశి వారు ఎవరికి అందనంత ఎత్తులో ఉంటారు. ఈ రాశి వారు అనుకున్నది సాధించే వరకు కుటుంబ సభ్యుల మద్దతు, ప్రోత్సాహం ఎక్కువగా ఉండటం వలన చాలా ప్రశాంతంగా ఉంటారు. ఇంటిలో ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. ఈ రాశి వారు ఏ పని చేసినా విజయం వీరినే వరుస్తుంది. ఇక మరొక రాశిగా చూస్తే meena rasi. ఈ రాశి వారికి శ్రీ వికారి నామ సంవత్సరం ఉగాది నుండి గురుగ్రహ ప్రభావంతో అన్ని విధాలుగా కలిసి వస్తుంది. ఈ రాశి వారికి వెంట విజయం ఎప్పుడూ ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధిస్తారు. ఈ రాశి వారు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నవారికి మంచి సమయం అని చెప్పాలి. కుటుంబంలో కూడా శాంతిపూరిత వాతావరణం ఉంటుంది. ఇక మరొక రాశిగా చూస్తే వృశ్చిక రాశి.
శ్రీ వికారి నామ సంవత్సరంలో ఈ రాశి వారు ఏ పనిని మొదలుపెట్టినా విజయం సాధిస్తారు. గత ఆరు సంవత్సరాల నుండి ఉన్న శని ప్రభావం తొలగిపోవడంతో ధనాన్ని బాగా సంపాదిస్తారు. ఈ రాశి వారు వచ్చిన ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకొని ముందుకు సాగాలి. వీరు ఏం చేసినా విజయం వీరి వెంట ఉంటుంది. వీరు ఏదైనా పనిని ప్రారంభిస్తే ఆ పని పూర్తయ్యే వరకు నిద్రపోరు. అంత పట్టుదలగా పనులను పూర్తి చేస్తారు. సో ఫ్రెండ్స్, ఈ నాలుగు రాశుల వారికి శ్రీ వికారి నామ సంవత్సరం నుంచి అంటే ఉగాది నుంచి మరి మంచి సమయం ఆసన్నమైనదని చెప్పవచ్చు. కాబట్టి ఇందులో కానీ మీ రాశి అయి ఉంటే మీకు చాలా చాలా hats off. Thank you, thank you for watching.